కళాభారతి నిర్వహిస్తున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు 2026 సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన విశాఖ ప్రజలందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు, అభినందనలు. ఈ సభ నిండిపోలేదు, అది బాధగా ఉంది. ఇటువంటి చక్కటి ప్రోగ్రాం, నేను ఈ కవిత వింటే అది ఎంతో అద్భుతంగా ఉంది, కానీ చాలా మంది ప్రేక్షకులు రాలేదు ఇక్కడికి. అది నిండిపోయి ఉంటే ఇంకా బాగుండేది అని నేను బాధపడుతున్నాను. నేను చిన్నప్పుడు అప్పుడు ఒక ఛానల్ ఉండేది, వివిధ భారతి. ఆ వివిధ భారతిలో ఘంటసాల సుశీల పాటలు విని నేను తెలుగు నేర్చుకున్నాను. చిన్నప్పుడు నాకు ఘంటసాల సుశీల పాటలు చాలా ఇష్టం. తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. నా మొదటి పోస్టింగ్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా, ఆ 1999 సంవత్సరం. అప్పుడు అక్కడ నక్సల్ ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. ఈ యూనిఫామ్ చూస్తే చంపేస్తారని భయం. సో మా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే, తిరగకూడదు ఈ యూనిఫామ్లో, యూనిఫామ్ లేకుండా కూడా తిరగకూడదు. ఎస్పెషల్లీ కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉన్నాయంటే పోలీస్ అసలు వెళ్ళకూడదు. కానీ నాకు తెలిసింది, ఒక మందసలో ఒక హాల్లో ఒక మంచి తెలుగు మూవీ వచ్చింది. నాకు మూవీ అంటే చాలా ఇష్టం. మూవీ పేరండి తొలి ప్రేమ. సో నేను నా తోటి కొలీగ్కి చెప్పా, నువ్వు రా, మేము ఇద్దరం కలిసి వెళ్దాం, సివిల్ డ్రెస్లో వెళ్తాము, టూ వీలర్ ఎక్కి అక్కడికి వెళ్ళాము. అది నా జీవితంలో ఆ చూసిన ఫస్ట్ తెలుగు మూవీ, మొదటి తెలుగు మూవీ తొలి ప్రేమ. ఈ రోజు కూడా గుర్తు ఉంది, ఎప్పుడు మర్చిపోలేదండి. రెండో మూవీ చూశాను వైజాగ్లో, ఇద్దరు మిత్రులు. సో ఆ మూవీ కూడా బాగా నచ్చింది. మూడో మూవీ జీవితంలో పోలీసు. సో ఇలా తెలుగు మూవీ చూసి తెలుగు పాటలు విని తెలుగు నేర్చుకున్నాను. నా తెలుగు అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు ఈ ప్రోగ్రాంలో మహాకవులు చాలా చక్కటి కవితలు, అది కొందరు చదివారండి, కొందరు పాడారండి. పాటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకు చాలా నచ్చింది, బాగా నచ్చింది. నేను ఇటువంటి ప్రోగ్రాం ఎప్పుడు పిలిచినా, ఎక్కడ జరిగినా, నన్ను పిలిచినా ఖచ్చితంగా వస్తాను.
చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మీ ఆంధ్ర సారస్వత్ పరిషత్ Andhra Pradesh కి మేనేజ్మెంట్ అండ్ సభ్యులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో మూడో ప్రపంచ తెలుగు కాన్ఫరెన్స్ జరగబోతుంది మన అమరావతిలో. ఆ రోజు కూడా జనవరి 2026 కదా, జనవరి 2026 సంవత్సరం ఖచ్చితంగా నేను ఎదురు చూస్తున్నాను. మన ప్రపంచంలో తెలుగు భాష ఇక్కడ కాకుండా ఏ దేశంలో చూసినా తెలుగు భాష లాంటి తీయని భాష మనకు ఎక్కడ దొరకదు. అటువంటి తీయని భాష నేను ప్రతిరోజు మాట్లాడడానికి నాకు నేను అదృష్టవంతుని అని నేను భావిస్తున్నా. అదృష్టంగా ఉంది. ఇటువంటి భూమిలో నేను పనిచేస్తున్నా, ప్రతిరోజు వింటున్నాను, ప్రతిరోజు మాట్లాడుతున్నాను. ఇది అదృష్టంగా భావిస్తున్నా. ఈ చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ మరొకసారి పాదాభివందనలు తెలియజేస్తున్నాను.